కాకినాడ సీపోర్టును అరబిందో సంస్థ బలవంతంగా చేజిక్కించుకున్న కేసులో ఈడీ దూకుడు పెంచింది. సీపోర్టులో వాటా కోసం అరబిందో సంస్థ చెల్లించిన 494 కోట్ల రూపాయలు ఎక్కడి నుంచి సమకూర్చుకుందనే విషయంపై ఆరా తీస్తోంది. ఈ క్రమంలో మనీ రూటింగ్, లాండరింగ్పై కీలక ఆధారాలు సేకరించింది. త్వరలోనే శరత్ చంద్రారెడ్డి, వైవి విక్రాంత్ రెడ్డిని ప్రశ్నించేందుకు ఈడీ సిద్ధమవుతోంది.
వైసీపీ హయాంలో కాకినాడ సీపోర్ట్స్ లిమిటెడ్, కాకినాడ సెజ్లో 3,600 కోట్ల రూపాయల విలువైన వాటాల్ని కేవీ రావు నుంచి బలవంతంగా లాగేసుకున్న కేసులో RO infra private limited, Kakinada infrastructure holdings private limited కు చెల్లించిన 494 కోట్ల రూపాయలు ఎక్కడి నుంచొచ్చాయి, ఎలా సమకూర్చుకున్నారు అనే కోణంలో ఈడీ దర్యాప్తు వేగవంతం చేసింది. ఈ వ్యవహారంలో మనీ రూటింగ్ ఎక్కడి నుంచి జరిగింది, దీని వెనుక ఎవరున్నారో ఇప్పటికే కీలక ఆధారాలు సేకరించింది. కాకినాడ సీపోర్టు లిమిటెడ్లోని 41.12% వాటాల విలువ దాదాపు 2,500 కోట్ల రూపాయలు కాగా దాన్ని 494 కోట్ల రూపాయలుగా తక్కువ విలువ కట్టి అరబిందో సంస్థ కొనుగోలు చేసింది. కార్పొరేట్ డిపాజిట్ అగ్రిమెంట్ కింద 2020 జులై 10న 100 కోట్లు, ఆ తర్వాత 2021 ఫిబ్రవరి 9న మిగతా 394 కోట్ల రూపాయలు చెల్లించింది. ఆయా చెల్లింపులు జరగడానికి కొన్నాళ్ల ముందు ఆరో ఇన్ఫ్రా లావాదేవీలపైన ఈడీ వివరాలు సేకరించింది. మనీ లాండరింగ్ కు పాల్పడినట్లు గుర్తించింది. దీనిపై త్వరలో ఆరో ఇన్ఫ్రా డైరెక్టర్లను ఈడీ ప్రశ్నించనుంది. వారికి 1-2 రోజుల్లో నోటీసులు ఇవ్వనుంది. ఈ కేసులో నిందితులైన పీకేఎఫ్ శ్రీధర్ అండ్ సంతానం ఎల్ఎల్పీ ఆడిట్ సంస్థ ప్రతినిధుల్ని ఈడీ అధికారులు తాజాగా సుదీర్ఘంగా విచారించి వాంగ్మూలాలు నమోదు చేసుకున్నారు. రాష్ట్ర ప్రభుత్వానికి కాకినాడ సీపోర్టు లిమిటెడ్ 965 కోట్ల రూపాయలు ఎగవేసిందంటూ ఏ ప్రాతిపదికన నివేదిక సమర్పించారో వివరాలు సేకరించినట్లు సమాచారం. ఆ సంస్థలోని వాటాలు అరబిందో పరం కాగానే ఎగవేతను 9 కోట్ల 3 లక్షల రూపాయలకు తగ్గించేస్తూ ఎలా నివేదిక రూపొందించారని ప్రశ్నించగా వారు నీళ్లు నమిలినట్లు తెలిసింది. వైసీపీ ఎంపీ విజయసాయిరెడ్డి, ఆయన అల్లుడి సోదరుడు అరబిందో సంస్థ యజమాని శరత్ చంద్రారెడ్డికి గతంలో ఒకసారి నోటీసులు ఇవ్వగా వారు కొన్ని కారణాలు చెప్పి విచారణకు హాజరు కాలేదు. మరోసారి వారిద్దరికీ ఈడీ అధికారులు నోటీసులిచ్చారు. జగన్ బాబాయ్, వైసీపీ ఎంపీ వైవి సుబ్బారెడ్డి కుమారుడైన విక్రాంత్ రెడ్డిని ఈడీ త్వరలో విచారించనుంది.